Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం బోయపాలెం గ్రామం నుంచి బ్రదర్ రసూల్ గారు అయితే మనకి ఈ వీడియోని అయితే పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో రెండు పుంజులు అనేది అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో ఈ రెండు పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి అబ్రాస్ పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఉంటుందండి. బరువు వచ్చేసరికి మూడు కేజీలన్నర నుంచి నాలుగు కేజీల మధ్యలో ఉంటుంది. వయసు వచ్చేసరికి పదహారు నెలలుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారండి. ఎయిట్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు. ఇది మంచి బాడీ కలిగినటువంటి మెట్టవాటం పుంజుగా చెప్పడం జరిగింది. ప్రజెంట్ అయితే కొంచెం సజ్జలో ఉందని చెప్తున్నారు. అలాగే రెండో పుంజు వచ్చేసరికి కక్కెర పుంజు అనమాట. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యలో ఉంటుంది. బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలన్నరగా చెప్పడం జరిగింది. అలాగే వయసు వచ్చేసరికి పద్నాలుగు నెలలుగా చెప్తూ ఉన్నారండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి ఆరు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. Six thousand five hundred rupees అయితే చెప్పడం జరిగింది. సో ఈ రెండు పుంజుల యొక్క ధరలు అయితే ఫిక్స్డ్ అయితే కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ అనేది ఇవ్వటం జరుగుతుందన్నమాట. అలాగే మీకు ఎవరికైనా ఈ రెండు కోడి punjulu ఎవరికైనా నచ్చినా, ఇంట్రెస్ట్ ఉన్నా, కావాలనుకున్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైట్లో డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుందండి. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం బోయపాలెం గ్రామం అనమాట. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి రసూల్ గారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉందని చెప్పడం జరిగిందండి. ట్రాన్స్పోర్టేషను మీది మీరే బాధ్యత వహించాలని చెప్పడం జరిగింది. సో ఈ రెండు punjulu ఎవరికైనా నచ్చినా, కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నంబర్ని అయితే టైట్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్కి కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. వీలైనంత వరకు ట్రాన్స్పోర్టేషన్ అయితే అవాయిడ్ చేయండి, దగ్గరికి వెళ్ళి క్వాలిటీలు చెక్ చేసుకొని తీసుకోండి. Thank you.